Hello viewers, I'm Doctor Nithesha, Tina Fertility and I V F Center, Mahabubnagar. కొంతమంది పాలిచ్చే తల్లులకు పాలగడ్డలు వస్తూ ఉంటాయి కదా, చాలా మందికి వస్తాయి. ఈ పాలగడ్డలు కొంతమందికి చిన్న సైజులో వస్తాయి, కొంతమందికి పెద్దగా అయిపోయి రొమ్ములు గట్టిపడిపోయి అసలు వాళ్ళు పాలు కూడా ఇవ్వలేని స్థితిలో ఉంటారు. ఇవాళ ఆ పాలగడ్డల గురించి తెలుసుకుందాం. ఈ పాలగడ్డలు ఎవరికి వస్తాయంటే, ఎవరైతే బేబీస్ ఐసీయూలో అడ్మిట్ అయ్యి ఉంటారో వాళ్ళు పాలు అనేవి ఫ్రీక్వెంట్గా పిండుతూ ఉండరు అనమాట. అంటే ఎవ్రీ త్రీ అవర్స్కి వాళ్ళు పాలు అనేది పిండరు. సో అలాంటి వాళ్లకు పాలు అనేవి లోపల రొమ్ములో జమ అయిపోయి వీళ్లకు గడ్డలు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్కసారి బేబీ నోట్లో నుంచి కూడా కొన్ని బ్యాక్టీరియా అనేది వాళ్ళ నిపుల్స్కి అటాచ్ అయ్యి ఉంటాయి. ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఒక్కొక్కసారి పాలగడ్డలు వస్తాయి. కొంతమందికి వాళ్ళు పాలు ఇచ్చిన తర్వాత కంప్లీట్గా నీట్గా తుడుచుకోరు. అలాంటి వాళ్ళకు కూడా ఇన్ఫెక్షన్స్ అనేవి స్టార్ట్ అయ్యి ఈ రొమ్ములో పాలగడ్డలు వస్తాయి. ఎవరికైతే పాలు అనేవి చాలా ఎక్కువగా సిక్రెట్ అవుతాయో వాళ్ళకు కూడా పాలగడ్డలు వచ్చే అవకాశం చాలా ఎక్కువ. సో మీ రొమ్మును ఖచ్చితంగా ఎవ్రీ త్రీ అవర్స్కి ఎంప్టీ చేసుకుంటూ ఉండాలి. బ్రెస్ట్ ఫీడింగ్ కూడా ఎవ్రీ టూ అవర్స్కి బేబీస్కి ఇవ్వటానికి ట్రై చేయండి. ఈ పాలగడ్డలు అసలు వచ్చిన తర్వాత ఇవి ఎప్పుడు డేంజర్ స్థితిలోకి రావచ్చు అంటే, మీరు ఫస్ట్గా మీరు వేడి నీళ్ళ కాపడం, అంటే వేడి నీళ్ళలో బట్టను నానబెట్టుకొని ఇంట్లో అది రొమ్ము చుట్టూ చుట్టుకొని వాళ్లకు పాలనేవి మీరు పిండడానికి ట్రై చేయండి. అలా కూడా రావట్లేదు అంటే బ్రెస్ట్ పంప్ ద్వారా ట్రై చేయొచ్చు. ఇలా కూడా మీకు పాలగడ్డ అనేది తగ్గట్లేదు అనుకుంటే ఖచ్చితంగా మీ డాక్టర్ని సంప్రదించండి. వీలైతే బ్రెస్ట్ స్కానింగ్ కూడా చేయించుకోండి. ఇలా చేసిన తర్వాత పాలగడ్డ వల్ల మీకు ఒకవేళ ఫీవర్ వస్తున్నా కూడా, లేదు అంటే అక్కడ రెడ్గా అయిపోయినా, ఈ పాలగడ్డ వల్ల చాలా నొప్పిగా వచ్చి మీరు పిల్లలకు పాలు ఇవ్వలేకపోయినా వెంటనే మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఒక్కొక్కసారి ఈ చిన్న పాలగడ్డలే తర్వాత పెద్దగా తయారయ్యి ఈ పెద్ద పాలగడ్డల వల్ల ఒక్కొక్కసారి రొమ్మును కూడా కట్ చేయాల్సిన పరిస్థితి రావచ్చు. కొంతమందికి చీమ్ పడుతుంది, దాన్ని బ్రెస్ట్ యాబ్సెస్ అని అంటాం. ఈ బ్రెస్ట్ యాబ్సెస్ని ఆపరేషన్ చేసి సర్జరీ చేసి లోపలున్న చీమ్ మొత్తం బయటికి తీయాల్సిన పరిస్థితి రావచ్చు. కాబట్టి మీకు పాలగడ్డలు ఒకవేళ ఫామ్ అవుతే మీరు వెంటనే అది ఎలా పోగొట్టుకోవాలి, వెంటనే పిల్లలకి పాలిస్తూ ఉండి మీరు స్టోర్ చేసుకోకుండా బ్రెస్ట్ని మొత్తం నిండే వరకు మీరు ఉండకుండా ఉండండి.